సనాతన ధర్మం, సనాతన ధర్మం అనేటువంటి మాట ఈ మధ్య మనం చాలా సందర్భాల్లో వింటూ వస్తున్నాం. అసలు ఏమిటి సనాతన ధర్మం? సనాతన ధర్మం అంటే శాశ్వతమైనటువంటి ధర్మం. మనం ఉంటాం, కొన్ని రోజులు వెళ్ళిపోతాం. మనకంటే ముందు మన తండ్రి ఉన్నాడు, మన తండ్రి కంటే ముందు మన తాత ఉన్నాడు, మన తాత కంటే ముందు మన ముత్తాత ఉన్నాడు. మన వంశంలో చాలామంది మూల పురుషులంతా కూడా వెళ్ళిపోయారు. కానీ వెళ్ళిపోయినప్పటికీ ఒక వ్యవస్థ అంటూ ఉందే, ఆ వ్యవస్థ ఎంతోమంది త్యాగధనుల చేత కల్పించబడ్డది. కాబట్టి అటువంటి సనాతన భారతీయ వ్యవస్థ ఏదైతే ఉన్నదో ఎంతోమంది మహర్షులు, పీఠాధిపతులు, ధార్మికులు, ఉపాసనా పరులు ఎంతోమంది ప్రచారానికి నోచుకోకుండగా అంతర్గతంగా అంతర్ముఖ సాధనతో కర్మభూమి దివ్యధాత్రి యందు ఈ రోజున అనుష్ఠానం చేస్తున్నటువంటి ఆ వ్యక్తుల యొక్క తప ఫలితంగా ఈ రోజున ఈ దేశంలో మనమందరం కూడా ఆనందాన్ని, సుఖాన్ని అన్నీ కూడా పొందుతూ ఉన్నాం. కానీ చాలామంది కూడా తెలియక ఈ మధ్య చాలా తప్పులు చేస్తూ ఉన్నారు. ఏమిటి ఆ తప్పులు అంటే, చేసే పూజల్లో భక్తి కనిపించట్లే, శూన్యమైపోతోంది, ప్రదర్శన ఎక్కువైపోయింది, ఆడంబరం ఎక్కువైపోయింది, ఆచారం పూర్తిగా అడుగంటిపోయింది, సనాతన ధర్మం అనేటువంటి విషయాన్ని మర్చిపోయాము. కేవలము వ్యక్తిగతమైనటువంటి ప్రచారము, వ్యక్తిగతమైనటువంటి ప్రలోభాదులకే లోబడిపోయి మన ధర్మాన్ని మనమే పాడు చేసుకునేటువంటి హీన స్థితిలోకి ఇవాళ మారిపోయాము. అందుకే ఈ ప్రతి సంవత్సరం వచ్చేటువంటి ఈ koti deepotsavam మనకు ఏం నేర్పుతోంది అంటే, ఇక్కడకు వచ్చి కేవలం గ్రౌండ్లో దీపాలు పెట్టడంతోనే మీ పని అవ్వలేదు. ఈ దీపం అనేటువంటిది వచ్చే సంవత్సరం వరకు కూడా మీ ఇంటిలో కూడా ఇలాగే ఉదయము సాయంత్రము ఖచ్చితంగా దీపారాధన చేసి మీ పూజా గదిలో ఆ దివ్యమైనటువంటి ఉపాసన అనుష్ఠానము, చక్కటి ఆరాధన అనేటువంటిది చేస్తేనే ధర్మం అనేటువంటిది నిలబడుతుంది తప్ప, కేవలంగా ఒక్క ఈ 10 రోజులు మాత్రమే నేను ఇక్కడ కేవలం దీపం పెడతాను, ఇక తర్వాత ఎప్పుడూ పెట్టానంటే కాదు. koti deepotsavam యొక్క ఉద్దేశం ఏమిటి అంటే సనాతన ధర్మ ప్రచారము, ప్రతి వ్యక్తిని కూడా తట్టిలేపి వారిలో భక్తి తత్వాన్ని మేల్కొలిపి సనాతనమైనటువంటి భారతీయ ధర్మ మూలాలను అహరహము కూడా తీసుకువెళ్ళటానికే ఈ koti deepotsavam అనేటువంటిది అంకురార్పణతో మొదలై సనాతన ధర్మ భారతీయ ప్రచారంలో ఒక ముఖ్యమైనటువంటి పాత్రను కూడా వహిస్తూ వస్తూ ఉన్నది. కాబట్టి ఒక్కటి గుర్తుపెట్టుకోండి.